మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని మంచిరాల కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు జన్నారంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు ఖానాపూర్ ఎమ్మెల్యే జన్నారం మండల కేంద్రంలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను ఆయన పంపిణీ చేసి మాట్లాడారు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు

విక్టరాలె అంటే వి ఇమిడియెట్ గా దేశదర్శర్ నుంచి మాట్లాడాలి దేశదర్శర్ కి కలవాలి ఎందుక కొన్ని కేసెస్ కు ఏం వస్తుందంటే 15 ఇయర్స్ 20 ఇయర్స్ ముందుకి రాసా కార్డు ఉంటది దానిలో తల్లి తండ్రి తో పాటు పిల్లలు కూడా ఇ. ఆ పిల్లలకు ఇప్పుడు పెళ్లి అయ్యింది వాళ్ళకు కూడా పిల్లలు ఏరు సో వాళ్ళు రాసా కార్డు సెపరేట్ గా అడుగుతారు రాసా కార్డు సెపరేట్ గా అడుగుతే ఖచ్చితంగా వేరే రాసా కార్డు నుంచి మీ పేర్ డిలీట్ చేయాల్సి ఉంటుంది సో దానికి సంబంధించిన కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉన్నాయి మీరు పెడితే ఆమోదం ఇస్తారు ఆ ఆమోదం ఇచ్చిన తర్వాత మీరు కొత్త రాసన్ కార్డ్ కి అప్లై చేస్తే మనం వెంటనే దానికి ఎంక్వైరీ చేసేసి ఇస్తున్నాము ఐదు వందల అరవై తొమ్మిది కుటుంబాలకి ఎనిమిది వేల ఐదు వందల అరవై ఎమ్మెదారులకి రేషన్ కార్డుల పంపిణీ ఈ కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ దీపక్ కుమార్ గారు వాస్తవం వాస్తవంగా రేషన్ కార్డు లేక చాలా కుటుంబాలు అనేక ఇబ్బందులు పడిన విషయం అందరికీ తెలుసు ఆ పది సంవత్సరాల కాలం పాటు రేషన్ కార్డు రాకుండా ఉండడం చాలా మంది పేరెంట్ బిడ్డలకి రుణమాఫీ కూడా కాలేకపోయింది ఎందుకంటే కుటుంబాలు వేరైనప్పటికీ కూడా ఆ రేషన్ కార్డు తీసుకోవడంతో రెండు లక్షల కంటే పై చేసి ఉండాలి దాని ద్వారా చాలా మంది కుటుంబాలకి రుణమాఫ్ కాలేకపోయింది అదేవిధంగా ఆ రోజు రేషన్ కార్డు ఇచ్చుకుంటే ప్రతి కుటుంబానికి కూడా రుణమాఫ్ అయ్యింది దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన పథకాలన్నీ కూడా ప్రతి పేదవానికి అందాలంటే రేషన్ కార్డు అనేది ప్రభుత్వం ప్రయోజనం రేషన్ కార్డు ఉంటే ఎవరు కూడా రేషన్ కార్డు ఇవ్వకపోవడం ఒక్క మండలంలోనే మూడు వేల దగ్గర దగ్గర రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఇచ్చామంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందికి రేషన్ కార్డు రావాలో చాలా అవసరం చేయాలి కాబట్టి నా నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర ఇరవై వేల పైచీలకు కొత్త రేషన్ కార్డు అనేది మూడు వేల రేషన్ కార్డులు పంపిణీ చేసాం ఈరోజు మూడు వేల రేషన్ కార్డు అని ఇవ్వబోతున్నాం ఈ కేవలం ప్రింటెడ్ మాత్రమే ఇంకా చాలా వరకు కార్డులు ప్రింట్ కానీ ఇంకా కొంత కార్డులు ఉన్నాయి కాబట్టి ప్రతి పేదవానికి ప్రిజర్ చేస్తున్నాం ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు మాది ఎందుకంటే రేషన్ కార్డు కోరుకున్నది ఈరోజు చిన్న బియ్యం స్కీమ్లు తీసుకురావడం చాలా చాలామంది రేషన్ కార్డు కావాలని అనుకుంటున్నాం చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు అదే ప్రభుత్వ స్కీమ్లు కావచ్చు ఒక విలో పావర్టీగా గుర్తించాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు కాబట్టి ఈరోజు చాలా మంది దగ్గర రేషన్ కార్డు లేకపోతే ఇబ్బంది పడుతుంది ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇమీడియట్లీ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు వారి ఆలోచనతో ప్రతి మండలాల వారిగా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దాంతోపాటు మిగతా ప్రభుత్వ స్కీములను కూడా అన్ని రకాలుగా అమలు చేసే భారత మారి కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం రేషన్ కార్డు రాని వాళ్ళు మరి ఎంఆర్ ఆఫీసు వెళ్ళి దరఖాస్తు పెట్టుకోండి అదేవిధంగా ఇంద్రామైలు రాని వాళ్ళు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకండి కేవలం మొదటి విడతలు మాత్రమే మూడు వేలేదా అనేది జరిగింది తర్వాత విడతలు మళ్ళా మూడు వేయలేదో అనిపిస్తాం కాబట్టి రాని వాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా ప్రతిపక్షాలు చెప్పే మాటలకి నమ్మకుండా వీళ్ళందరూ కూడా ఇచ్చే వాస్తవాన్ని గురించి తెలుసుకొని మాట్లాడితే ప్రత్యేకించి